ఉద్యోగుల సేవలు అభినందనీయం. టీజీఓ డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. జిల్లాలో పలు ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు అమలు చేయడంలో అన్ని కేటగిరీలకు చెందిన ఉద్యోగుల సేవలు అభినందనీయమని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ నీటిపారుదల సర్కిల్ కార్యాలయంలో తెలంగాణ గెస్టెడ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ ఎన్నికలు నిర్వహించడం, సర్వే, ప్రభుత్వ పథకాలు అమలు వంటి కీలకమైన బాధ్యతలను ఇక్కడి ఉద్యోగుల సహకారంతో విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ఏ ప్రభుత్వ కార్యక్రమాలైనా విజయవంతంగా అమలు చేయడంలో జిల్లా ఉద్యోగులు ముందు వరుసలో ఉంటారని తెలిపారు. ఉద్యోగులు సేవా దృక్పథంతో, అంకిత భావంతో విధులు నిర్వహించాలి అని సూచించారు. ఎన్నికల విధుల్లో మహిళా ఉద్యోగులు సైతం రాత్రింబవళ్లు కష్టపడి పనిచేశారని కొనియాడారు. అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ నిర్దేశించిన పనిని పూర్తి చేయడంలో ఉద్యోగులు ముందు వరుసలో ఉన్నారని అన్నారు. ప్రభుత్వ పథకాల అమలును ఉద్యోగుల సహకారంతో విజయవంతంగా పూర్తి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో employees J A C chairman Maram Jagadishwar, Telangana gazetted ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏలూరు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ, టీజో టీజీఓస్ జిల్లా అధ్యక్షులు మడిపల్లి కాళీచరణ్ తదితరులు పాల్గొన్నారు.
గారికి, ఇక్కడ వచ్చినంత ఆల్ టీజీఓ. సో ఇక్కడ కరీంనగర్కి వచ్చి దాదాపు నాకు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ మంత్స్ కంప్లీట్ అయింది. సో నా అబ్జర్వేషన్స్ అంటే ఇక్కడ ఉన్న ఎంప్లాయీ చాలా హార్డ్ వర్కింగ్. ఫస్ట్ అయితే ఇది నేను సో దీనికి చాలా రకాల కారణం కూడా ఉన్నాయి. అంటే ఇది పర్సనల్ అబ్జర్వేషన్. నేను దీని ముందుకి రెండు డిస్టిక్లో వర్క్ చేశాను as a additional collector, as a trainee collector also. But అక్కడ ఉన్నది ఇక్కడ కొన్ని చాలా మంచిగా మీరు అందరూ వర్క్ చేస్తారు, హార్డ్ వర్కింగ్ ఉన్నారు. అండ్ చాలా వరకు కొందరు ఒబిడియంట్ కూడా ఉన్నారు. అండ్ ఏమైనా వర్క్ చేస్తే ఆ చేయాలనే ఒక చలం ఉంటుంది, ఆ చేయాలనే ఒక ఉద్దేశం మీ అందరి దగ్గర. ఎవరు కూడా ఏమైనా వర్క్ చే చెప్తే దాని నుంచి తప్పించుకొని వెళ్ళరు. అట్లీస్ట్ మనం అడిగినప్పుడు చేస్తాము సార్ అనే చేస్తాం సార్ are చేస్తాం మేడం అనేదే వస్తుంది. కానీ ఇది ఇట్లా కాదు, ఇట్లా వద్దు అనేది ఎవరు కూడా అనరు. చాలా వరకు మనం కూడా కొన్ని స్ట్రిక్ట్గా ఉండాల్సి వస్తాయి కొన్ని సందర్భంగా. సో ఎస్పెషలీ సమ్ ఎప్పుడైనా ఈ మొన్న ఎలక్షన్స్ కావచ్చు, సర్వే కావచ్చు, కొన్ని సందర్భంగా మనకి కూడా ప్రెషర్స్ ఉంటాయి. ఎందుకంటే తొందరగా కంప్లీట్ చేసుకోవాలి వర్క్స్, మాకు కూడా స్టేట్ లెవెల్లో రివ్యూస్ ఉంటాయి కాబట్టి కొన్నిసారి ఓవర్ వర్క్ కూడా చేయడానికి మనం కూడా చెప్తాం. బట్ ఎవరు కూడా ఇప్పటివరకు ఏం అబ్జెక్షన్ చేయకుండా ఈవెన్ లేడీ ఆఫీసర్స్ కూడా ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ చేశారు.
మన ఇక్కడ తహసీల్దార్స్ అందరూ ఉన్నారు, తహసీల్దార్, ఎంపీడీఓస్ అందరూ ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్. నైట్ డ్యూటీ వేస్తే కూడా నైట్ డ్యూటీ కూడా చేశారు చాలా వరకు అందరూ. సో ఇంత ఒక మనోభావం, ఇంత ఒక మంచి అందరూ ఒక ఎంప్లాయీస్ మా కరీంనగర్ డిస్ట్రిక్ట్లో మీ అందరి దగ్గర ఉంది. సో దానికి కూడా నా సైడ్ నుంచి మీ అందరికీ కృతజ్ఞతలు చేయాలి.
కార్యక్రమంకి విచ్చేసిన ముఖ్య అతిథులు additional collector local body Praful Desai గారికి, టీజీఓ స్టేట్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, ఈ ఎన్జిఓస్ మరియు టీజీఓస్ తరఫు నుంచి విచ్చేసిన గౌరవ అధ్యక్షులు, ఈ ఎన్జిఓస్ మరియు టీజీఓస్ తరఫు నుంచి విచ్చేసిన గౌరవ అధ్యక్షులు, ఆవిష్కరణ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు. ఇంతకుముందు యాంకర్ గారు చాలా సుస్పష్టంగా మంచి మాటలు చెప్పడం జరిగింది. ఇంకా గౌరవ అతిథులు కూడా చాలా బాగా అన్ని సందర్భాలు చెప్పారు కాబట్టి సమయ తక్కువ ఉన్న దృష్టిలో పెట్టి నేను కొంత తక్కువనే మాట్లాడతాను. ముఖ్యంగా అడిషనల్ కలెక్టర్ గారు ఇంతకుముందు చెప్పారు, వాస్తవం కూడా అన్ని జిల్లాలో టీఎన్జిఓస్ టీజీఓస్ ఉండొచ్చు, కానీ కరీంనగర్ అంటే మాకు కూడా టీఎన్జిఓస్ కానీ టీజీఓస్ వారితో కలిసి పనిచేయడం చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. కింద స్థాయి నుంచి ఈ స్థాయి వరకు కొన్ని ఉమ్మడి జిల్లాలో కూడా నేను పనిచేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళతో ఉన్న అనుబంధం వేరేగా ఉంది. మంచి పని చేసేటప్పుడు అంటే పోరాటంతో పాటు పని కూడా ముఖ్యమైనది. ఒక మీ మీరు చాలా పెద్ద పెద్ద లీడర్స్ కాబట్టి ఒక చిన్న మాట ఇక్కడ, who is a leader, who is a leader అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. A leader is one who is the first among the equals, who is the best among the equals. అంటే కొన్ని సందర్భంలో మనము ఒక లీడర్ అనేది పాత్రతో నిర్వహించేటప్పుడు మనం పర్సనల్గా ఒక ఒఫీషియల్గా ఒక ఎంప్లాయీగా ఒక అధికారిగా కొన్ని క్రమశిక్షణ పాటించలేకపోవచ్చు, ఆ సందర్భం రావచ్చు. సో మనం ఎప్పుడు కూడా ఇది గుర్తు పెట్టాలి, పోరాటం చేస్తూ పని కూడా కీలకమైనది, ముఖ్యమైనది. పని వల్ల మాకు గుర్తింపు వస్తుంది, పని వల్ల మా మాకు మా ఐడెంటిటీ వస్తుంది. సో ఒక మున్సిపల్ కమిషనర్గా పనిచేయాలనుకుంటే, నేను గతంలో మున్సిపల్ కమిషనర్గా పనిచేశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తున్నా, ఒక మున్సిపల్ కమిషనర్గా పనిచేయాలనుకుంటే మనకి ముఖ్యం ఏముంటుంది పని? శానిటేషన్. సో అందరు శానిటేషన్ వర్కర్ కన్నా నేను ఒక బెస్ట్ శానిటేషన్ వర్కర్ అయితేనే నేను ఒక మంచి మున్సిపల్ కమిషనర్ అవుతాను అని నా భావన. అదేవిధంగా ఈరోజు టీఎన్జిఓస్ ఉండొచ్చు, టీజీఓస్ ఉండొచ్చు, మీరు ఏమైనా పని చేస్తున్నారు, మీకన్నా ఎక్కువ పని చేస్తేనే మీకు ఒక కలెక్టర్గా ఉండడానికి నాకు స్తోమత వస్తుంది, లేకపోతే రావు. కాబట్టి.
అభినందనలు ప్రతి ఒక్క కర కమలములతో గట్టిగా అభినందించవలసిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాం. ఆవిష్కరణ సందర్భంగా దయచేసి తమరందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులను మోగించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. కరతాళ ధ్వనుల మధ్య డైరీ ఆవిష్కరణ జరుగుతుంది. టీజీఓ అసోసియేషన్ చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం శ్లాఘనీయం.
మీకు అప్పుడే వచ్చిన మాట్లాడితే అయిపోయింది.